హలో ఫ్రెండ్స్, మామూలుగా చనిపోయిన వ్యక్తి శవం దగ్గర 2 రోజులు ఉంటే చాలు ఎలా ఉంటుంది? అసలు ఆ శవం నుండి వచ్చే స్మెల్ కూడా భరించలేము కదా. కానీ ఒక మహిళ చనిపోయిన తన భర్త శవంతో ఏకంగా 2 ఏళ్ల పాటు కాపురం చేసింది. ఏంటి షాక్ అయ్యారా? కానీ అసలు విషయం తెలిస్తే మరింత షాక్ అవుతారు. అంతేకాదు, తన భర్త బాడీని ప్రతిరోజు శుభ్రం చేసి అతడిని కౌగిలించుకుని పడుకునేది. ఇంతకు ఆమె తన భర్త శరీరంను పూడ్చిపెట్టకుండా అలా ఎందుకు చేసింది? అనుకోకుండా ఆమెకు ఎదురైన సంఘటన ఏంటి? చివరికి ఏం జరిగింది అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా, ఎమోషనల్గా ఉంటుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే, కాన్పూర్లో రావత్పూర్ ప్రాంతంలో ఈ సంఘటన కొన్ని ఏళ్ల క్రిందట జరిగింది. ఇక్కడ రోహిత్ అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అయితే అతడికి ఒక బ్యాంక్లో ఉద్యోగం రావడంతో అదే సమయంలో అతడికి సాహితీ అనే ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. దీంతో సాహితీని మొదటి చూపులోనే ఇష్టపడతాడు రోహిత్. అలా సాహితీని పరిచయం చేసుకుని ఆమెకు బాగా దగ్గరవుతాడు. దీంతో సాహితీ కూడా రోహిత్పై మనసు పారేసుకుంటుంది. అలా ఇద్దరు ప్రేమలో పడగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. కానీ సాహితీకి తల్లిదండ్రులు లేరు. అలాగే రోహిత్ తల్లిదండ్రులు వచ్చేసి కాస్త ముసలి వయసులో ఉన్నారు. దీంతో వాళ్ళు వీళ్ళ పెళ్లి దగ్గరుండి జరిపించారు. అయితే పెళ్ళైన కొన్ని రోజులకే రోహిత్కు పక్కనే ఉన్న సిటీ బ్యాంక్లో మరో పోస్టింగ్ రావడంతో ఫ్యామిలీ మొత్తంను అక్కడికి తీసుకుని వెళ్లాలని అనుకుంటాడు. కానీ అతని తల్లిదండ్రులు మాత్రం ఆ ఊరి జీవితంకు అలవాటు పడడంతో అక్కడే ఉండాలని అనుకొని రోహిత్తో, బాబు నువ్వు కోడలితో సిటీలో ఉండు, మేము అక్కడికి వచ్చి ఉండలేం, కావాలంటే మీరే అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళండి అని చెప్తారు. దాంతో రోహిత్ సాహితీ సిటీకి వెళ్ళి అక్కడ అందరికీ కాస్త దూరంలో తమ బడ్జెట్కు తగ్గట్టు ఒక చిన్న ఇల్లు కొంటారు. ఆ ఇంటి చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. చాలా దూరంలో మాత్రమే వారి ఇల్లులుంటాయి. ఇక తక్కువ ధరకు ఆ ఇల్లు దొరకడంతో తప్పనిసరిగా ఆ ఇంట్లో ఉండాలని అనుకున్నారు. అలా వారిద్దరూ ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటూ తమ 5 ఏళ్ల జీవితంలో పూర్తి చేసుకున్నారు. కానీ వారికి మాత్రం పిల్లలు పుట్టలేదు. అయినా కూడా వారిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, ఎప్పటిలాగానే రోహిత్ ఆ రోజు కూడా తన ఉద్యోగంకు వెళ్లి సాయంత్రం ఇంటికి కూడా బయలుదేరాడు. ఇంట్లో ఉన్న సాహితీ కూడా తన భర్త కోసం ఎప్పటిలాగానే ఎదురుచూస్తుంది. అయితే రోహిత్ వచ్చే సమయం మించిపోవడంతో సాహితీకి కాస్త టెన్షన్ స్టార్ట్ అవుతుంది. పైగా అక్కడ దగ్గరలో ఎవరిల్లులు కూడా లేవు. దీంతో ఒంటరిగా ఉన్న సాహితీకి భయం కూడా స్టార్ట్ అయింది. ఒక పక్క భర్త రాలేదన్న టెన్షన్, మరో పక్క ఒంటరిగా ఉన్న భయం అనేది తనను మరింత బాధ పెట్టేలా చేసింది. దీంతో తన భర్తకు ఫోన్ చేయడంతో అతను ఎంతకు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు.
బహుశా తన భర్త బిజీగా ఉన్నాడేమో, అందుకే ఫోన్ మాట్లాడే టైం లేదేమో అని అనుకొని తనను తాను సమర్థించుకుని రాత్రి మొత్తం నిద్రపోకుండా తన భర్త కోసం ఎదురుచూస్తుంది. అలా తెల్లవారేసరికి చూసినా కూడా రోహిత్ మాత్రం ఇంకా ఇంటికి రాలేదు. దీంతో మళ్లీ ఫోన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కానీ రోహిత్ ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయడు. రోహిత్ ఉద్యోగం చేసే బ్యాంక్ వాళ్ళు కూడా ఉదయం సమయం 10 కావడంతో రోహిత్ ఇంకా రాలేదు అని పదే పదే ఫోన్ చేయడం మొదలుపెట్టారు. ఇక రోహిత్ ఫోన్ ఎంతకు లిఫ్ట్ చేయకపోవడంతో ఆ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది. దీంతో సాహితీ తన భర్తకు ఏదో జరిగిందని భయపడి వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు వెళ్లి జరిగిన విషయం చెప్పడంతో పోలీసులు రోహిత్ పనిచేసే బ్యాంక్ దగ్గరకు వెళ్లి విచారించారు. దీంతో అక్కడున్న వాళ్ళంతా కూడా నిన్న సాయంత్రం ఇక్కడ నుండి సేమ్ టైంకి వెళ్ళాడని చెప్పడంతో పోలీసులకు మరింత అనుమానం వస్తుంది. అప్పుడే అదే సమయంలో పోలీసులకు ఒక వ్యక్తి ఫోన్ చేసి ఇక్కడ ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడని చెప్పడంతో వెంటనే పోలీసులు అక్కడికి వెళ్తారు. దీంతో సాహితీ ఇచ్చిన కంప్లైంట్ గుర్తుకు రావడంతో ఆమెను కూడా అక్కడికి రప్పిస్తారు. దాంతో సాహితీ అతడిని చూసి ఇతడే నా భర్త అంటూ బాగా ఏడుస్తుంది. వెంటనే పోలీసులు రోహిత్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా అప్పటికే అతడు చనిపోయాడు అని డాక్టర్స్ కూడా చెప్పేస్తారు. ఆ మాట విన్న వెంటనే సాహితీ అక్కడే కింద పడి గట్టిగా ఏడుస్తుంది. ఆ సమయంలో తనను ఓదార్చే వాళ్ళు కూడా లేరు. ఒంటరిగా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో బాగా ఏడుస్తూ ఉంది. అయితే ఆ విషయంను తను అత్తమామలకు కూడా చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ముసలివాళ్లు కాబట్టి చెబితే వాళ్లను ఓదార్చే వాళ్ళు కూడా ఎవరూ లేరని వాళ్లకు నిజం చెప్పకుండా ఒక్కతే బాగా కుమిలిపోతుంది. పైగా తనకు కూడా తన వాళ్ళెవ్వరూ లేరు. ఆ తర్వాత అక్కడున్న అంబులెన్స్ను మాట్లాడుకొని తన భర్త మృతదేహంను తన ఇంటి దగ్గరికి తీసుకొని వస్తుంది. అయితే తను తన ఇంటికి వెళ్లే దారిలో అక్కడ నుండి వెళ్తున్న కొందరు ఏం జరిగింది అని అడగటంతో అప్పుడు సాహితి, నా భర్తకు యాక్సిడెంట్ అయింది, ప్రస్తుతం ఆయన కోమాలో ఉన్నాడు, కొద్ది రోజుల్లోనే ఆయన స్పృహలోకి వస్తాడు అని చెప్పడంతో కంగారు పడకని ఆమెకు ధైర్యం చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక సాహితి కూడా తన భర్త మృతదేహంను ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత తన కొడుకుకు యాక్సిడెంట్ అయిందని రోహిత్ తల్లిదండ్రులు కూడా అక్కడికి రావడంతో అప్పుడు సాహితి వారికి కూడా నిజం చెప్పకుండా ఆయన కోమాలో ఉన్నాడు, కొన్ని రోజుల స్పృహలోకి వస్తాడు, మీరేం కంగారు పడకండి, త్వరలో మళ్లీ మేము మంచిగా కలిసి ఉండే రోజులు వస్తాయని చెబుతుంది. దీంతో రోహిత్ తల్లిదండ్రులు కూడా సాహితి చెప్పేదే నిజమేమో అనుకొని తమ కొడుకు పరిస్థితి చూసి చాలా బాధపడతారు. అయితే వాళ్ళు అక్కడే కొడుకుని చూసుకుని ఉందామని అనుకోవడంతో వెంటనే సాహితి ఎక్కడ నిజం తెలిస్తే వాళ్ళ గుండె ఆగిపోతారు అని, పర్వాలేదు అత్తయ్య గారు, నేను ఈయన దగ్గరుండి చూసుకుంటాను, ఆయన స్పృహలోకి రాగానే మేమిద్దరం అక్కడికి వస్తామని గొంతులో ఉన్న బాధను దిగమింగుకుంటూ అనటంతో సరే అని జాగ్రత్త అని వాళ్లకు అక్కడ నుండి ఇష్టం లేకుండా కూడా వెళ్తారు. అలా వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయిన వెంటనే సాహితి చాలా గట్టిగా ఏడుస్తుంది. తన భర్తను పట్టుకుని లెగండి అని చాలా ఏడుస్తుంది. అయితే అప్పటికే సాహితి మానసిక పరిస్థితి కూడా మారిపోతుంది. ఎందుకంటే ఎవరూ లేని తనను రోహిత్ చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఆమెకు పిల్లలు పుట్టలేకున్నా కూడా ఆమెను ఏ రోజు కూడా పిల్లల విషయంలో బాధ పెట్టలేదు. అలా తనని చిన్నపిల్లలాగా గారాభం చేస్తూ చూసుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ భర్త తన కళ్ల ముందు లేకపోవడంతో అసలు తట్టుకోలేక మానసిక పరిస్థితి మారిపోవడంతో తన భర్త బ్రతికే ఉన్నాడని అనుకుంటుంది. దీంతో తన భర్త మృతదేహంకు కూడా అంత్యక్రియలు చేయదు. అలా తన భర్త కోమాలో ఉన్నాడని అతడిని మంచం మీద పడుకోబెట్టి ప్రతిరోజు అతడికి బట్టలు మార్చి గంగాజలం చల్లి కౌగిలించుకుని పడుకునేది. అదే విధంగా రోజూ చేసేది. అయితే చనిపోయిన వ్యక్తి శరీరం నుండి వాసన అనేది 2 రోజులకే వస్తుంది కదా. అలా చాలా రోజుల నుండి రోహిత్ బాడీ కూడా అలాగే ఉండడంతో బాగా దుర్వాసన రావడం స్టార్ట్ అయింది. అయితే ఆ చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో ఆ దుర్వాసనను అనేది అక్కడకు వచ్చినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. అలా కొన్ని రోజుల తర్వాత ఒక వ్యక్తి వారి ఇంటి ముందు నుండి వెళ్తుండగా ఆ ఇంటి నుండి వస్తున్న దుర్వాసనను చూసి ఆ ఇంటికి వెళ్లి సాహితీని అడుగుతాడు. అప్పుడు సాహితీ, నా భర్త కోమాలో ఉన్నాడు, ప్రస్తుతం ఆయనకు ట్రీట్మెంట్ జరుగుతుంది, అందుకే అలా వాసన వస్తుందని అంటుంది. అతడు ఆమె చెప్పింది నిజమే అనుకొని అతడు కూడా ఎక్కువగా మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ దుర్వాసన అనేది ఎక్కువ అవడంతో ఎవరూ కూడా పట్టించుకోలేదు. అలా ఒక 18 నెలలు గడిచిపోయాయి. అప్పుడే కోవిడ్ వైరస్ రావడంతో కొంతమంది వాలంటీర్ టీం ప్రతి ఇంటికి వెళ్లి ఈ వైరస్ గురించి సర్వే చేయడంతో కొంతమంది డాక్టర్స్ కూడా సాహితీ ఇంటికి వెళ్లి సర్వే చేస్తారు. అయితే ఆ ఇంట్లో నుండి వస్తున్న దుర్వాసనను పీల్చుకున్న వారికి ఒకేసారి దిమ్మ తిరిగిపోయింది. దీంతో వాళ్ళు డాక్టర్స్ కాబట్టి ఆ వాసనను బాగా గమనించి సాహితీని అడుగుతారు. వెంటనే సాహితీ వారికి కూడా, నా భర్త కోమాలో ఉన్నాడు, ఆయనకు త్వరలోనే స్పృహ వస్తుంది, అప్పుడు మేము మళ్లీ సంతోషకరమైన జీవితం గడుపుతామని చెబుతుంది. అలా వచ్చిన వారందరికీ సాహితీ అలా చెప్పడానికి కారణం ఏంటంటే ఆమె పూర్తిగా తన మానసిక స్థితిని కోల్పోయింది కాబట్టి అలా ప్రవర్తిస్తుంది. అయితే డాక్టర్స్ ఆమె మాటలు నమ్మకపోగా ఆ ఇంట్లోకి బలవంతంగా వెళ్తారు. అలా లోపలికి వెళ్ళగానే ఆ బెడ్పై ఉన్న బాడీ చూసి వాళ్ళు మరింత షాక్ అవుతారు. ఒక్క క్షణం వారి మైండ్ పని చేయకుండా పోతుంది. కారణం, రోహిత్ డెడ్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయి ఎముకలు కూడా బయటికి కనిపిస్తాయి. అలా ఆ బాడీని చూసి షాక్ అయిన డాక్టర్స్ వెంటనే సాహితీ వైపు చూసి, అసలు ఈమె ఏంటి ఇలా ఉంది, చనిపోయిన భర్తను ఎలా కోమాలో ఉన్నాడని అనుకుంటుంది అని అనుకుంటారు. దీంతో ఆ డాక్టర్స్ అతడికి దహన సంస్కరణం చేయాలని అనుకుంటారు. అదే విషయంలో సాహితీతో కూడా చెప్పడంతో వెంటనే ఆమె, లేదు, నా భర్త బ్రతికే ఉన్నాడు, రోజూ నేను ఆయనతో మాట్లాడుతూనే ఉన్నాను, ఆయన త్వరలోనే లేచి నడుస్తాడు, అసలు నా భర్త చనిపోయాడని మీరు ఎలా అనుకుంటున్నారు అని దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అనడంతో వెంటనే అక్కడున్న ఆ డాక్టర్స్ ఆమె మాటలు విన్న తర్వాత ఆమె మానసిక పరిస్థితి బాలేదని అర్థం చేసుకుని బాధపడతారు. ఇక ఆమెకు ఏదో ఒకటి చెప్పి ఆ బాడీని తీసుకొని వెళ్ళాలని అనుకుంటారు. దీంతో సాహితీతో, అవునమ్మా, నీ భర్త ఆరోగ్యం బాగానే ఉంది, కానీ ఇక్కడ ఉండటం కంటే హాస్పిటల్లో ఉంటే డాక్టర్స్ దగ్గరుండి చూసుకుంటారు, అప్పుడు త్వరగా కోలుకుంటాడు అని నచ్చచెప్పి రోహిత్ బాడీని అక్కడి నుండి తీసుకొని వెళ్తారు. అలాగే రోహిత్ తల్లిదండ్రులను పిలిపించి జరిగిన విషయం మొత్తం చెబుతారు. దీంతో వాళ్ళు చాలా బాధపడి ఆ తర్వాత రోహిత్కు అంత్యక్రియలు చేస్తారు. సాహితీ మానసిక పరిస్థితి బాలేకపోవడంతో ఆమెను కూడా హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, అసలు ఇది ఏదో స్టోరీలాగా అనిపిస్తుంది కదా, కానీ ఇది నిజంగా జరిగిన సంఘటన అని తెలుస్తుంది. అసలు ఈ కాలంలో కొంతమంది భార్యాభర్తలు ఎలా ఉన్నారో చూస్తూనే ఉన్నాం కదా. ఏకంగా ఒకరికొకరు చంపుకునే స్టేజ్లో ఉన్నారు. కానీ ఇంతలా ప్రేమ పంచే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. మరి ఈ వీడియో పట్ల మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.